డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆర్యవైశ్యులకు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం నందు ప్రత్యేక స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ విషయ ప్రస్తావన లేదంటూ ఆర్యవైశ్య సంఘ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంస్థానంలో వారికి స్థానం కల్పించినా కల్పించకపోయినా ఆ ట్రస్ట్ ద్వారా శ్రీపాద శ్రీవల్లభ సంస్థానానికి వివిధ సేవలు అందించి అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. అప్పట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమను పిలిపించి ప్రత్యేక స్థానం కల్పిస్తామన్నారని, మరోసారి ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
వేంచేసి ఉన్న శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం 1982లో స్థాపించబడింది. 1982కి ముందు ఈ శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర గురించి కానీ ఈ గుడి గురించి కానీ ఎవరికీ తెలియదు. 1982వ సంవత్సరంలో గురువారిలో కర్ణాటక నుంచి శ్రీ సజ్జనగడ్ రామస్వామి గారు వచ్చి పిఠాపురంలో అప్పట్లో ఉన్న కొంతమంది వైశ్యాస్ బ్రాహ్మిన్స్తో మీటింగ్ పెట్టి ఈ సంస్థ ఈ చరిత్ర ఇలా ఉంది, దత్తాత్రేయ యొక్క ప్రథమ అవతారం పిఠాపురంలో జన్మించారు, 16 సంవత్సరాలు శ్రీపాద శ్రీవల్లభ పిఠాపురంలో ఉన్నారు. ఈ పెద్ద ప్రాజెక్ట్ అంటే. అలాగే లాస్ట్ ఇయర్ ఈ గుడికి ప్రధాన పురోహితులు గారు ఏమన్నారంటే, ఉత్సవాలు జరిగినప్పుడు విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి, రథం పెద్దదిగా ఉంది, విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి అంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున శ్రీపాద శ్రీవల్లభ విగ్రహం పెద్ద చేయించాము, పంచలోహాలు మేము చేయించగానే పిఠాపురంలో కొంతమంది దత్తాత్రేయ చేయించారు, కర్ణాటక బెంగళూరు వాళ్ళు వచ్చి నృసింహ సరస్వతి చేయించారు. ఇప్పుడు 3 జయించులకి 3 విగ్రహాలు ఉన్నాయండి పెద్ద రథానికి సరిపడిన విగ్రహాలు, పెద్ద విగ్రహాలు. అది ఒకటి ప్రాజెక్ట్.
గతంలో
కానీ ఇన్కమ్ అంతా గవర్నమెంట్కి వెళ్ళిపోతుందండి, మంచి ఇన్కమ్ వస్తుంది, భక్తులు పెరిగారు, ఇది వరకు రాబడి పెరిగింది, అభిషేకాలు డబ్బు వస్తున్నాయి, పల్లకి సేవ వస్తుంది, అన్నదానం డబ్బు వస్తుంది. కానీ ఈ commission of endowments account, DC అకౌంట్కి అక్కడి నుంచి మళ్ళీ ఎప్పుడు రావడం కష్టం అవుతుంది. ఈ డబ్బు అంతా అక్కడ జమ అయిపోతుంది అనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ ఏం కావాలన్నా గ్రాంట్ అడగాల్సి వస్తుంది. ఇది వరకు అలా కాదు, మన చేతిలో ఉన్న మన డబ్బు మనమే ఖర్చు పెట్టేవాళ్ళం, డబ్బు మన దగ్గరే ఉండేది. కలిసాం అంటే ఎవరి కాళ్ళు సెపరేట్గా వెళ్ళి మా వైఎస్ఎస్ ఇమ్మని అడిగాం, కానీ ఈ ట్రస్ట్ తరఫున అడగలేదు సార్. ఈ వారంలోనే, ఈ 2-3 రోజుల్లోనే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని ఈ ట్రస్ట్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నిన్నే మనం నమోదు చేసాం కాబట్టి 2-3 రోజుల్లో ఈ కార్యాచరణ ప్రకారం వెళ్తాం.
ఆల్రెడీ ఎండోమెంట్
కార్యక్రమాలకి మేము సపోర్ట్ చేసి మ్యాన్ పవర్ కావాలంటే మ్యాన్ పవర్, ఒకవేళ ఏమైనా కొద్దిగా ఏమైనా అమౌంట్ కావాలన్నా మేము హెల్ప్ చేయడం. అలాగే ప్రసాదాలు ఇప్పుడు పూజ రోజు వచ్చేయనుకోండి, ఒక స్వీట్ ఒక ఆర్డర్ చేస్తున్నారు, మేము మా ట్రస్ట్ తరఫున ఒక్కొక్క స్వీట్ ఒక ఆర్డర్ చేయడం. అలాగే ఇప్పుడు రాత్రి పల్లకి సేవ తర్వాత ప్రసాదం పంచి పెడితే సరిపోవట్లేదు, ఎక్కువ మంది వస్తారు, కొద్దిగా ప్రసాదం ఎక్స్ట్రా చేయించడం అనేది అలాగా అలా కార్యక్రమాల్లో మేము కూడా కొంచెం సపోర్ట్ చేసి వాళ్ళ కార్యక్రమాలు జరిగేలాగా చేయవచ్చు.
అనుబంధ.